కొంచెము బుద్ధిహీనత, కొంచెం మాట తప్పిపోయినా, కొంచెము భక్తిలో వెనకబడి ఉన్నా, కొంచెం యథార్థతలో వెనకబడి ఉన్నా, కొంచెం ప్రార్థనలో వెనకబడి ఉన్నా, కొంచెము వినాలి జాగ్రత్తగా, ప్రభువులో వెనకబడి ఉన్నా, ఆ కొంచెము బుద్ధిహీనత నీకున్న జ్ఞానాన్ని, నీకున్న ప్రార్థనా శక్తిని, నీకున్న పరిశుద్ధతను, నీకున్న యథార్థతను, నీకున్నటువంటి టాలెంట్ని, తలాంతుల్ని తేలి చేసేస్తుందట. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంటే నీ జ్ఞానాన్ని, నీకున్నటువంటి మంచిదానాన్ని తేలగొట్టును అన్నాడు. టెకెల్ త్రాసులో తూయగా నువ్వేమైపోయావో తేలిపోయావు. ఒకవేళ దేవుడే వచ్చి నిన్ను చూసినప్పుడు ప్రార్థన తక్కువైతే తేలిపోతావు, వాక్యము చదవడము వినడం తక్కువైతే తేలిపోతావు, సహవాసానికి దూరమైతే తేలిపోతావు, త్రాసులో పెట్టగా తేలిపోతావు. నీ బుద్ధిహీనత బరువు ఎక్కువైపోతుంది, నీ అవిధేయతకు బరువు ఎక్కువ.